అందరికీ నమస్కారం. వల్లభనేని వంశీ నాలుగు నెలల పాటు జైల్లోనే ఉన్నాడు. ఇటీవల రిలీజ్ అయ్యాడు. ఈ వల్లభనేని వంశీ జైల్లో ఉన్నంత కాలం వైసీపీలోని ఇద్దరు నాయకులు, ముఖ్యంగా పేర్ని నాని, అదేవిధంగా అంబటి రాంబాబు, ఇంకేం లేదు వల్లభనేని పరిస్థితి అయిపోయింది, జైల్లోనే చంపేసేటట్టు ఉన్నారు. వల్లభనేని వంశీ గనక జైల్లో ఏమన్నా అయితే గనక కూటమి ప్రభుత్వానికి అదే పతనం, అదే చివరి రోజులు అన్నట్టు పేర్ని నాని జైలు ముందుకొచ్చే మీడియాతో మాట్లాడాడు. అంత హడావిడి చేశాడు. అంబటి రాంబాబు గారు కూడా ఆయన ఛానల్లో ఆయన మాట్లాడుతూ, నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారు, ఒక కేసు తర్వాత ఒక కేసు, ఒక కేసు తర్వాత ఒక కేసు, ఇలాగే ఏదో విధంగా ఆయన్ని జైల్లో ఉండే ప్రయత్నమే చేస్తున్నాడు. అతని ఆరోగ్యం అయితే ఏం బాగాలేదు, మొత్తం బరువు తగ్గిపోయాడు, దగ్గుతా కనిపిస్తున్నాడు, ఏమైపోతాడో బిడ్డ అన్నట్టు అంబటి రాంబాబు గారు కూడా ఆయన వీడియోలో ఆయన మాట్లాడేవారు. బేసిక్గా ప్రజల్లో వల్లభనేని వంశీ మీద సానుభూతి వచ్చేటట్టే వీళ్ళు మాట్లాడేవారు. వల్లభనేని వంశీ మీద పెట్టినటువంటి కేసులు తప్పుడు కేసులు అనేది మాట్లాడడం కంటే వల్లభనేని ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, విషమించేసింది, అతనికి వామిటింగ్స్ అవుతున్నాయి, బరువు తగ్గిపోయాడు, చాలా దారుణంగా మనిషి పాడైపోయాడు, చావు బతుకుల స్థితిలో ఉన్నాడు అనేటట్టు వీళ్ళు మాట్లాడేవారు. అండ్ అదే సమయంలో వల్లభనేని వంశీ కూడా కోర్టు వారిని కోరుకున్న, నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి ఆయన కోరటం జరిగింది. కోర్టు వారు ఏం చేశారు, అప్పుడు ఇతనికి మెడికల్కి సంబంధించిన టెస్టులన్నీ చేయించి ఇతని ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకున్నారు. సో టెస్టులన్నింటిలోని నార్మల్గానే ఉండటంతో ఇతనికి బెయిల్ ఇవ్వటంలో నిరాకరించారు. అంటే వీళ్ళేమో సానుభూతి ఏ విధంగా తీసుకొస్తారో, ఆయనకి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం ఉపయోగించి అతన్ని జైల్లోనే హతమార్చేటట్టు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అని చెప్పి వైసీపీలో ఉన్నటువంటి పేర్ని నాని, అంబటి రాంబాబు గారు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ బ్యాచ్ ఒక అపోధ కల్పన సృష్టించేవారు. ఇప్పుడు ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పినట్టు అంత ఆరోగ్య పరిస్థితి బాగోపోతే కనుక వీళ్ళు మాట్లాడిన మాటలు మీరు అందరూ చూసే ఉంటారు. ఇంకేమీ లేదు, వల్లభనేని వంశీ పరిస్థితి అయిపోయింది, టపాగట్టేసేటట్టున్నాడు అన్నట్టు మాట్లాడేవారు. అండ్ విజువల్లో కూడా ఆయన అలాగే కనిపించేవాడు. అంటే కొద్ది ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాడు, దగ్గుతా కనిపించేవాడు. మనిషి పూర్తిగా బయట ఉన్నప్పటికీ లోన ఉన్న దానికి చాలా చేంజ్ చేంజ్ వచ్చింది. ఇప్పుడు ఆయన బయటకు వచ్చిన తర్వాత శుభ్రంగా జగన్మోహన్ రెడ్డిని కలిసాడు, ఈ పేర్ని నాని, కొడాలి నాని వీళ్ళందరితోనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. అంటే కొంతమేర ఆరోగ్యం లోపల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ అతనికి ఏమి ప్రమాదం ఉన్నదే అని అనిపించలేదు.
ప్రజల్లో ఎక్కడ సానుభూతి వస్తుంది? ఇప్పుడు అంత బాగోలేని వ్యక్తి శుభ్రంగా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుని ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల తర్వాత బయట కనిపించాడు అనుకో, ఒక రకంగా ఉంటుంది. ఓకే, నిజంగా వీడికి జైల్లో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగోలేదు, అంబటి రాంబాబు గారు, పేర్ని నాని, వైసీపీ వాళ్ళు అందరూ చెప్పింది కరెక్టే అని చెప్పి ప్రజలు నమ్ముతారు. అసలు ప్రజలు ఫస్ట్ నమ్మకపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? వల్లభనేని వంశీని ఆయన మీద సానుభూతి రాకపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? ఏ తప్పు చేసినా అధికారంలో ఉండి అధికార దుర్వినియోగం చేసినా ప్రజలు తట్టుకుంటారు. కానీ ఇలా నోటి మాటలతో ఒక మహిళని కించపరచడం ప్రజలు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయరు. అది క్లియర్గా ప్రజలందరికీ కనిపించింది ఆ రోజున వల్లభనేని వంశీ విషయంలో. జైల్లో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతారు, జైల్లోంచి వచ్చేసిన తర్వాత వల్లభనేని వంశీకి ఏమీ లేదు, కింగ్లా ఉన్నాడో, నారా లోకేష్ కొవ్వంతా కరిగిస్తాడో అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి అంబటి రాంబాబు గారు అంటారు మాట్లాడుతున్నారు. ఏ విధంగా ఉంటాయి ఈ మాటలు? జనంలోకి ఏ విధంగా వెళ్తాయి? పాపం వైసీపీ వాళ్ళు మర్చిపోతున్నట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారిని డెబ్బై ఏళ్ళ వయసులో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. రెండు నెలలు ఉన్నాడు ఆయన. అదర్లేదు బెదర్లేదు. పక్కన ఫోటో పెడతాను చూడండి, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో చూడండి. ఈయన వయసుకి ఈయన వయసుకి చూడండి. అటువంటి భయం లేని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కొడుకు కొవ్వు ఈ వల్లభనేని వంశీ కరిగిచ్చేస్తారంట. నిజమే, కరిగిచ్చేస్తారు. ఆల్రెడీ కరిగిచ్చారు కదా, మళ్ళీ కెలుక్కోండి.